కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 12వ వార్డు బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి కాసర్ల గోదావరి స్వామి బిఆర్ఎస్ పార్టీ నుండి వార్డులో ప్రతి ఇంటింటా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి కాసర్ల గోదావరి స్వామి మాట్లాడుతూ, గత 5 సంవత్సరాలుగా బిఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ గా 12వ వార్డులో గెలిచి 16 లక్షలతో సీసీ రోడ్లు, మురికి కాల్వలు నిర్మించడం జరిగింది. 12 లక్షలతో సీసీ రోడ్లు, కాల్వలు, కల్వర్టులు నిర్మించారు. 31 లక్షల రూపాయలతో 5 బీటీ రోడ్లు నిర్మించారు. 5 లక్షలతో ప్రకృతి వనం, కామారెడ్డి జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా వైకుంఠధామం అభివృద్ధి చేయడం జరిగిందని, జిల్లాలో ఎక్కడా లేని విధంగా హై స్కూల్ 45 లక్షలతో పునర్నిర్మాణం చేపట్టడం జరిగింది. 6 లక్షల లీటర్ల కెపాసిటీ వాటర్ ట్యాంక్ మరియు పైప్ లైన్ నిర్మాణం చేశారు. నేను గత 5 సంవత్సరాలుగా నా సొంత నిధులతో 12 వార్డును సొంత ఖర్చులతో ప్రజల యొక్క నీటి సమస్య తీర్చడానికి బోరు మోటార్లు వేయించడం జరిగిందని, వార్డులో గత 5 సంవత్సరాలుగా అనేక అభివృద్ధి పనులు చేయడం జరిగిందని, మళ్ళీ నాకు బీఆర్ఎస్ పార్టీ నుండి అవకాశం ఇవ్వడం జరిగింది. మీ అమూల్యమైన ఓటు కారు గుర్తుకు ఓటు వేసి నన్ను వార్డు ప్రజలు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని, గెలిచిన వెంటనే ఇంకా ఎన్ని సమస్యలున్నా వాటిని వెంటనే నెరవేరుస్తానని వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను అని అన్నారు.
మరోసారి మీకు సేవ చేసేందుకు 12వ వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా మన ముందుకు వస్తున్నా.
అందరికీ నమస్కారం. నా పేరు కాసర్ల గోదావరి స్వామి. నేను 12వ వార్డుకు ఇంతకుముందు కూడా కౌన్సిలర్గా చేసినాను. 10 కోట్లతోటి మేము చాలా అభివృద్ధి చేసినాము. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి 12వ వార్డులోకి మళ్ళీ వచ్చినాము. మీ అపూర్వమైన ఓట్లు మాకు వేసి గెలిపించగలరని ప్రార్థన. నమస్కారం. నా పేరు కాసర్ల గోదావరి స్వామి. నేను 12వ వార్డుకు ఇంతకుముందు కూడా పోటీ చేసి గెలిచినాను బీఆర్ఎస్ పార్టీ నుండి. మేము గడిచిన 5 సంవత్సరాలలో వైకుంఠధామం కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, డ్రైన్లు, సీసీ రోడ్స్, కరెంటు, ఏ సమస్యలు ఉన్నా.